నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడం నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడం నేను ఒకడే మాట అంటున్నా అధ్యక్ష ఇవాళ అధికారం వాళ్ళ చేతుల్లో ఉంది ఏ విచారణ చేసుకుంటారో చేసుకోమనండి మాకు అభ్యంతరం లేదు కానీ ఇష్టం వచ్చినట్టు స్వీపింగ్ జనరలైజేషన్ చేసుకోవడం నోటికి వచ్చినట్టు మాట్లాడడం ఇది ఒక ముఖ్యమంత్రి పదవి స్థాయిలో ఉండే వ్యక్తికి తగదు పంట బీమాకు రైతు బీమాకు తేడాదని వ్యక్తి అక్కడ కూర్చోవడం నిజంగా ఈ రాష్ట్ర ప్రజలు సిగ్గుతో తలదించుకున్నారు ముఖ్యమంత్రి గారు అధ్యక్ష ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలకు అవకాశం ఇవ్వాలి వాళ్ళు ఏదైనా వివరణ ఇచ్చుకునే అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో మైక్ ఇచ్చాము మైక్ ఇవ్వండి అని మిమ్మల్ని రిక్వెస్ట్ చేసినా మీరు వారికి ఇచ్చారు పెద్ద మనసు చేసుకోండి దాని ద్వారా ప్రజలకు ఏమైనా ఉపయోగపడేది కానీ నేను మాట్లాడిన అంశాలలో ఏమైనా తప్పులు ఉంటే వాటిని ప్రస్తావించుంటే డెఫినెట్గా అవకాశాన్ని వారు సద్వినియోగం చేసుకున్నారు కానీ వారు ఏం మాట్లాడుతున్నారు మళ్ళీ మళ్ళీ అక్కసి వెళ్ళగక్కుతున్నాడు ఎందుకనంటే అక్కడేదో మేనేజ్మెంట్ కోటాలని అనుకుంటే ప్రజల నుంచి వచ్చిన ఆయన కూర్చున్నాడు కాబట్టి నేను చూసి ఓర్వలేకపోతున్నా అని కుళ్ళుగా అనిపిస్తుంది తప్ప దాంట్లో ఏమైనా ఉందా అధ్యక్ష సరే ఏదేమైనా అధ్యక్ష గత ప్రభుత్వము ఎంత గొప్పలు చెప్పుకున్న కొన్ని వాస్తవాలను ప్రజలు కూడా గమనిస్తున్నారు మీ ద్వారా వాళ్ళు ఆ సమయంలో మరి గుర్తుందో లేదో ఇప్పుడు గుర్తు చేయదలుచుకున్న అధ్యక్ష పదవ తరగతి ప్రశ్నపత్రాలు వాట్సప్లలో తిరుగుతూ పదవ తరగతి పరీక్షలే నిర్వహించలేని అసమర్థ ప్రభుత్వం ఆనాడు ఉండే పన్నెండవ తరగతి అంటే ఇంటర్మీడియట్ ప్రశ్నపత్రాలు చక్కగా దిద్ది ఫలితాలు ప్రకటించలేక ప్రభుత్వం ప్రైవేటు వ్యక్తులకు ఆనాటి మంత్రివర్గంలో ఉన్న కీలకమైన వ్యక్తి యొక్క మిత్రులకు ఆ కాంట్రాక్ట్ కట్టబెట్టడంతో సీజీజీ నుంచి తప్పించి అనుభవం లేని వాళ్లకు మిత్రులకు కట్టబెట్టడంతో అందులో జరిగిన ఫలితాల అవకతవకల పాతిక మంది నూనూగు మీసాల యువకులు ఆత్మహత్యలు చేసుకున్నారు ఈ చావులకు ఆనాటి ప్రభుత్వం కారణం కాదా ఇవి ప్రభుత్వ హత్యలు కాదా ఇది పక్కన పెడితే అధ్యక్ష డెఫినెట్గా డెఫినెట్గా తొందర ఏం లేదు తొందర ఏం లేదు అన్నీ అది కాకుండా అధ్యక్ష తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మీకు తెలుసు ఎంత ప్రతిష్టాత్మకమైన సంస్థ ఎంత బాధ్యతగా పరీక్షలు నిర్వహించాలి ఎంత బాధ్యతాయుతంగా వ్యవహరించాలి ఈ వ్యవహారాలన్నింటినీ పరీక్షలు నిర్వహించే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించిన పరీక్షలు ప్రశ్నపత్రాలు చివరికి జిరాక్స్ సెంటర్ల ఎక్కడ పడితే అక్కడ అగ్వకు సగ్వకు ఎట్ల పడితే అట్లా అమ్ముకునే పరిస్థితి వచ్చి ఇది మేం చెప్పింది కాదు పంపకాలలో పంచాయతీ వచ్చి వాళ్ళే ఫిర్యాదులు చేసుకొని ఈ ప్రభుత్వం గొప్పగా మేము కనిపెట్టినామన్నారు ఈ ప్రభుత్వం ఏమన్నది ఇది ప్రతిపక్షాలు కనిపెట్టింది కాదు ప్రతిపక్షాలు చెప్పింది కాదు మేమే గుర్తించినాం మేమే ప్రశ్నపత్రాలు అమ్ముతుంటే పట్టుకున్నాం మేమే కేసులు అన్నారు సంతోషం మీరే అమ్ముకున్నారు మీరే గుర్తించారు మీరే పట్టుకున్నారు మీరే కేసు కట్టారు కానీ బాధ్యుల్ని ఎవరిని చేసిండ్రు అధ్యక్ష ఎవరిని బలి చేసిండ్రు ఈరోజు బాధ్యులైనా అందులో ఉండే సభ్యుల నియామకం విషయంలో చైర్మన్ విషయంలో హైకోర్టు ఇచ్చిన తీర్పు ఏంది నిజంగానే ఈ ప్రభుత్వం బాధ్యత ఉంటే ముప్పై లక్షల మంది నిరుద్యోగ యువకులు ఈరోజు ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం పది సంవత్సరాల నుంచి చిక్కడపల్లి లైబ్ర సెంట్రల్ లైబ్రరీలోనో లేకపోతే దిల్సు నగర్లోనో గౌలిగూడలో లేకపోతే ఈ రోజు అమీర్పేట్ చౌరస్తాల్లో కుక్కట్పల్లి చౌరస్తాల్లో ఈరోజు కోచింగ్ సెంటర్ల అశోక్ నగర్ చౌరస్తాల్లో లక్షలాది మంది విద్యార్థులు ఈ రోజు ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం పోటీ పరీక్షలకు గ్రామాలలో ఉన్న తల్లిదండ్రులు రూపాయి రూపాయి కూడబెట్టి ఈ రోజు వాళ్ళని ఇక్కడ పెట్టి చదివిస్తే పది సంవత్సరాలలో ప్రభుత్వంలో ఉన్న ఉద్యోగ ఖాళీలను భర్తీ చేయకపోను బాధ్యతా రహితంగా నిర్వహించడం వల్ల ఆ ప్రశ్నపత్రాలు లీక్ అయ్యి బజార్లలో పల్లి బఠాన్లో అమ్ముకుంటుంటే దానికి సంబంధించిన చర్యలు తీసుకొని బోర్డును రద్దు చేసి కొత్త బోర్డును బాధ్యతయుతంగా నిర్వహించాల్సిన ఈ పార్టీ ఈ ప్రభుత్వం ఆనాడు ఆ చర్యలు చేయలే ఎన్నికల్లో వచ్చినప్పుడు వాళ్ళని కొంతమంది విద్యార్థులను పిలుచుకొని కూర్చొని మాట్లాడి మంత్రి గారు చెప్తున్నారు అవును తప్పు జరిగింది తప్పు జరిగింది మళ్ళీ మళ్ళీ మూడోసారి అవకాశం ఇస్తే మిమ్మల్ని నిండా ముంచుతామని వాళ్ళకి మాటలు చెప్తున్నా తప్పు జరిగిందని మీరు గుర్తించినప్పుడు మీ పాత్ర అందులో లేనప్పుడు పాత్రులైన బాధ్యులైన వాళ్ళ చే మీద చర్యలు తీసుకోవడానికి మీరు ఆ పరీక్షలను నిర్వహించిన వాళ్ళ మీద బోర్డులో నియమించిన సభ్యులకు అర్హత లేదు అని కోర్టు కూడా ప్రభుత్వానికి సూచన చేసినప్పుడు యుద్ధ ప్రాతిపదికన చర్యలు ఎందుకు తీసుకోలేదు దీనికి కారణం మీరు కాదా ఇలాంటి పదవ తరగతి పరీక్ష నిర్వహించలేనోళ్ళు పన్నెండవ తరగతి పరీక్షల పేపర్లు దిద్దలేనోళ్ళు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు చేపట్టలేనోళ్ళు ఖచ్చితంగా సిగ్గుతో తల వంచుకోవాల్సిందే తెలంగాణ సమాజానికి க்மாண செப்பி தீரவலிந்தே அச